Dharmavaram Y S R C P town vice president Krishnapuram Zameer Ahmed, ward councillor Penujuri Nagaraju, Kethireddy సైనికుడు షాహీన్ షా అహ్మద్ ఆధ్వర్యంలో వివిధ పార్టీలకు చెందిన ఆరు వందల కుటుంబాలు కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం కేతిరెడ్డి సూర్యప్రతాపరెడ్డి కూరగాయల మార్కెట్లో ఈరోజు తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు మొత్తం ఆరు వార్డుల నుండి వివిధ పార్టీలకు చెందిన ఆరు వందల కుటుంబాలు ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా కృష్ణాపురం జమీర్ అహ్మద్, పెనుజూరి నాగరాజు, కృష్ణాపురం షాహీన్ షా అహ్మద్ ఆధ్వర్యంలో సభ వద్దకు వస్తున్న ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి గజమాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం పార్టీలోకి చేరుతున్న వారికి ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి సభను ఉద్దేశించి మాట్లాడుతూ, ఈరోజు పెనుజూరి నాగరాజు, కృష్ణాపురం జమీర్ అహ్మద్ ఆధ్వర్యంలో పలు వార్డులకు సంబంధించిన వివిధ పార్టీలకు సంబంధించిన సానుభూతి పరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు తొమ్మిది పది సాయిరాము, తొండమల రవి, జిలాన్ బాషా, పెంజు నాగరాజు, జమీరు, స్వామి, జిలాను శివ సంబంధించి ఆ వార్డుకు సంబంధించిన వివిధ పార్టీలకు సంబంధించిన సానుభూతి పరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఉంటాడు. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఇంతమందిని చూస్తున్నారు. ఏ ఎమ్మెల్యే కానీ మీకు అందుబాటులో ఉన్నాడు? ఏ ఎమ్మెల్యే కానీ మీకోసం బతికి ప్రయత్నిస్తున్నాడు? ఒక ఒక పథకం వచ్చిందనే మా కాల్ సెంటర్ నుంచి మీకు ఫోన్లు వస్తాయి. ఏమ్మా ఎవడైనా మిమ్మల్ని లెక్క అడిగినాడా? ఏమ్మా మీకు ఎవడైనా ఇబ్బంది పెట్టినాడా? ఏమ్మా మీకు ఎవడైనా కానీ సతాయిస్తాడా అని చెప్పేసి మాకు పథకం మన ప్రతిసారి కూడా కాల్ సెంటర్ నుంచి వచ్చినారు. నేను ఒక ఆరేడు సార్లు తిరిగింటే ప్రతి వార్డు మా కాల్ సెంటర్ వాళ్ళు ఒక ముప్పై నలభై సార్లు మీకు ఫోన్ చేసి ఉంటారు, మీకేమైనా కష్టం ఉందా, మీకేమైనా ఇబ్బంది ఉందా అని. ఆ విధంగా మేమందరం కూడా పనిచేయడం జరిగింది. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ లేనంత విధంగా అభివృద్ధి చేస్తున్నాం. ఎప్పుడూ లేని విధంగా నుంచి బయటపడాలి అంటే చదువు ఒకే ఆయుధం ద్వారానే చేయగలుగుతామని చెప్పి చెప్తున్నాం. ఈ రోజు ఆ విధంగా మీ పిల్లల భవిష్యత్తును మేలు చేసే కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి ఒక్క చోట కూడా మీ సమస్య ఏది ఉంటే కానీ వాటన్నింటినీ కూడా తీర్చే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. కరోనా టైంలో మనము బయటికి పోలేము, ఇబ్బందులు ఉన్న పరిస్థితుల్లో కూడా చెప్పిన ప్రతి హామీని నెరవేర్చాడు. మీ అకౌంట్లలో డబ్బులు వేసే కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మేము ఒక్కటే అడుగుతున్నాం, గతంలో చేసిన తెలుగుదేశం పార్టీ కావచ్చు, గతంలో చేసిన మిగతా పార్టీలు కావచ్చు, ఎందుకు ఈ పేదవాళ్ళకు సాయం చేయడానికి ముందుకు రాలేదు అని అడుగుతున్నాం.
పోతలయ్య,
పార్టీలో చేరే వాళ్ళందరూ స్టేజ్ పైన ఉండాలి.
దేవేంద్ర, మీనా, ముబీనా, హుసేన్ సాబ్, హసీనబి, రమణ, శంకర, లక్ష్మీదేవి, గుర్రపరాణి, మల్లికార్జున, ఈశ్వరమ్మ, నారాయణ, అబ్దుల్లా, మహబూబ్ బాషా, వీరజ, రాణి, శంకర, నారమ్మ, ధనలక్ష్మి.
ఉంటాడు. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఇంతమందిని చూస్తున్నారు. ఏ ఎమ్మెల్యే కానీ మీకు అందుబాటులో ఉన్నాడు? ఏ ఎమ్మెల్యే కానీ మీకోసం బతికి ప్రయత్నిస్తున్నాడు? ఒక ఒక పథకం వచ్చిందనే మా కాల్ సెంటర్ నుంచి మీకు ఫోన్లు వస్తాయి. ఏమ్మా ఎవడైనా మిమ్మల్ని లెక్క అడిగినాడా? ఏమ్మా మీకు ఎవడైనా ఇబ్బంది పెట్టినాడా? ఏమ్మా మీకు ఎవడన్నా కానీ సతాయిస్తాడా అని చెప్పేసి మాకు పథకం మన ప్రతిసారి కూడా కాల్ సెంటర్ నుంచి వచ్చినారు. నేను ఒక ఆరేడు సార్లు తిరిగింటే ప్రతి వార్డు మా కాల్ సెంటర్ వాళ్ళు ఒక ముప్పై నలభై సార్లు మీకు ఫోన్ చేసి ఉంటారు, మీకేమైనా కష్టం ఉందా, మీకేమైనా ఇబ్బంది ఉందా అని. ఆ విధంగా మేమందరం కూడా పనిచేయడం జరిగింది. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ లేనంత విధంగా అభివృద్ధి చేస్తున్నాం. ఎప్పుడూ లేని విధంగా ఈ మార్కెట్ దగ్గర నుంచి ఇటువైపు వచ్చేవాడే లేడే. ఎవడొచ్చే ఎవడు ఏ ఇబ్బంది జరుగుతుందని భయపడిన కాలాలు, ప్రాణాలు గుక్కెట్లో పెట్టుకొని బతికిన కాలాలు, ఎవడు ఫోన్ చేసి ఏ విధంగా బెదిరిస్తాడో అని చెప్పిన కాలాలు. అటువైపు దుర్గానగర్ దిక్కు పోయేకి లేదు, అటువైపు శాంతినగర్ దిక్కు పోయేకి లేదు. ఎవడు ఏ ఎవడు ఎప్పుడు చచ్చిపోతాడో తెలియని కాలాలు. ఈ రోజు ఎంత ప్రశాంతంగా ఉంది, ఈ రోజు ఎంత ప్రశాంతంగా ఉంది. మీ నాయన మీ అమ్మ ఇద్దరు మంత్రులుగా పనిచేశారు. ఏ మా ధర్మవరానికి ఏం చేశారో చెప్పండి. మా ధర్మవరంలో రక్తపాతం కాకుండా ఇంకేం చూపించారో నేను అడుగుతున్నాను. మా ధర్మవరంలో ఈ మంచి చేశాము అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవడైనా కావచ్చు, అది సూరి కావచ్చు, శ్రీరామ్ కావచ్చు, ఇంకెవడైనా కావచ్చు, ఎవరైనా కానీ ఇదిగో తెలుగుదేశం ప్రాంతం పార్టీ ఈ ప్రాంతానికి ఈ మంచి చేసిందని ఒక్కటన్నా ఒక్కటి చెప్పండి. నేను కేతిరెడ్డి నేను ధైర్యంగా చెప్పగలుగుతా. మా ఊరికి మా ధర్మవరానికి నీళ్ళు ఇప్పించలేదంటే కేతిరెడ్డి ఇప్పించాడని చెప్తా. కూడా ఎవడైతే బెదిరిస్తాడో, ఎవడైతే నేను పొడుస్తానో, ఎవడైతే నేను చంపుతానో అంటాడో ఆ సౌడమ్మ అందరినీ కూడా రక్తాభిషేకం చేసి తీసుకొని పోతానే తప్ప ఏ ఒక్కరిని మిగిల్చలేదు లేదు మా ధర్మవరంలో. మా ధర్మవరంలో ఊరినే కాదు సౌడమ్మ కట్టలు కట్టేది. ఎందుకు కడతారంటే ఊరికి ఇట్లా పైనుంచి ఆ ఊరు నుంచి ఈ ఊరు నుంచి బెదిరించిన ఊరు వస్తా అంటారు. వీళ్ళందరినీ కూడా దగ్గర చూసుకోవాలనే సౌడమ్మ కట్టలు కడతా అంటాం మనమంతా. సౌడమ్మ ఇలేనే ఇడిచిపెట్టదు, ఇట్లాంటి బుడ్డ బెదిరింపు ఊడే కానీ బెదిరింపలేదు. చేతనైతే మా ధర్మవరంలో ఇంత ముందు చేసిన అఘాయిత్యాలు, ఇంత ముందు చేసిన రక్తపాతానికి క్షమాపణ చెప్పి గడప గడపకు వెళ్ళి కాళ్ళు పట్టుకొని ఓట్లు అడిగితే తప్ప మీకు ఓట్లేదు. అది మీ చరిత్ర, అది మీ చరిత్ర. కాబట్టి మీ అందరికీ కూడా చెప్తాను, ఈరోజు ఈ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతో కేవలం కేవలం సంక్షేమమే మీ అకౌంట్లలో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు డబ్బులు జమ చేయడం జరిగింది. ఓన్లీ సంక్షేమమేనా? ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన నియోజకవర్గంలో చేయడం జరుగుతుంది. నేను ధైర్యంగా పాంప్లెట్ వేసి ఇంటింటికి పోతున్నా, మీరు అయ్యండి పాంప్లెట్లు, మీరు చెప్పండి మేము ఇది చేస్తాము అని చెప్పేసి. ఈరోజు చెప్తున్నాను అందరికీ, మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తామని అందరికీ కూడా బెదిరింపు ఫోన్లు కూడా చేస్తున్నారు. నేను ఒక్కడే చెప్తున్నాను, మా ధర్మవరం చాలా చూసింది ఇట్లాంటివన్నీ, మా మా ధర్మవరం చాలా చూసింది ఇట్లాంటి బెదిరింపులన్నీ. మా ఊర్లో అందరికీ ఇట్లా యాప్ చెట్లు కనపడతా అంటే అన్ని యాప్ చెట్ల కింద ఉత్త యాప్ చెట్టు అనుకుంటా ఉంటాం మనం అంతా. దాని పక్కన ఒక సౌడమ్మని పెట్టింటాం మనం. ప్రతి యాప్ చెట్టు అందరినీ కూడా ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మనం చూసిన సూర్యనాయుడు వచ్చినాడు, లక్ష ఓట్ల మెజార్టీ. అరే మా ధర్మవరంలో ఉండే ఇల్లే లక్ష నాలుగు వేలు ఇల్లు, లక్ష నాలుగు వేలు ఇల్లు. ఎలక్షన్లు అయిపోయిన నెల రోజులకే నువ్వు వెళ్ళిపోయావు, నీకే లక్ష మెజార్టీ అంటే పొద్దున్న లేచినా నుంచి ఈడ కాపు కాసి వీళ్ళ కుల మంచి చెడు చూసే నాకెంత రావాలరా గాడిదల్లారా. పొద్దున్న లేచిన నుంచి మీకు మీ కొడుకులాగా, మీ అన్నలాగా, మీ తమ్ముళ్ళలాగా మీకు ప్రతి సందర్భంలోనూ కూడా అండగా నిలిచి, మీకు తోడుగా నిలిచి, మీకు ప్రతి విధాలుగా ఆదుకున్న నాకెంత రావాలా? ఎప్పుడో నెలకు రెండు నెలలకు ఒక ప్రెస్ మీట్ పెట్టేది, ముందర పది మంది ఉంటారు, వాళ్ళు ఏమంటారు, వీడు లక్ష అంటే వాళ్ళంతా తప్పట్లు కొడతారు. ఎన్ని కొంపలు ఉన్నాయి, ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏంది ఏంది ఊరికే పేదవాడికి మేలు చేయాలా, పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలా, వాళ్ళకి మంచి చేయాలనే ఆలోచన ఏ రోజు ప్రతిపక్ష పార్టీ. వాడు నూరు కోట్ల పెట్టి టికెట్ కొంటానంటాడు. ఏ ఆ ధర్మవరం అంత పెద్ద బెల్లం ఏమో నాకు అర్థం కాదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీకు ప్రతి సందర్భంలోనూ ప్రతి విషయంలోనూ కూడా అండగా ఉంటాం. మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీకు తోడుగా ఉంటామని చెప్పేసి మీకు సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతిపక్షాలు, తెలుగుదేశం పార్టీ, ఇంకోటి ఈనాడు, జ్యోతి, ఇవన్నీ కూడా ఒక తప్పుడు రాతలు, తప్పుడు కథనాలతో పోతుంటాయి. మొన్న ఒకటి రాసినారు. నేను మామూలుగా గుడ్ మార్నింగ్లో పోతున్నప్పుడు చిన్నపిల్లలు.